హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పూర్ణం బూరెలని చూపిస్తున్నానండి. పండగల టైంలో చాలా త్వరగా తయారు చేసుకోవాలంటే ఈ మెథడ్లో ఒకసారి చేసి చూడండి. బియ్యం నానబెట్టి రుబ్బే పని లేకుండా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఈ విధంగా చేశారంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటాయండి. ముందుగా పూర్ణం బూరెలని తయారు చేయడం కోసం పైన తోపుని రెడీ చేసుకోవాలి. అందుకోసం బౌల్లోకి వాటర్ తీసుకుని ఒక కప్పు మినపగుళ్ళని తీసుకోండి. పావు కప్పు పొట్టు మినపప్పుని తీసుకోండి. ఇలా పొట్టు మినపప్పు వేయడం వలన బూరెలు అనేవి క్రిస్పీగా వస్తాయండి. ఈ పప్పుని ఒక్క నాలుగు గంటల సేపు నానబెట్టుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువసేపు నానబెట్టనవసరం లేదు. పావు కప్పు మాత్రమే పొట్టు మినపప్పు వేసాం కాబట్టి పొట్టు తీయనవసరం లేదు. ఇలా స్టీల్ స్పూన్ వేసుకుని నానబెట్టుకుంటే పప్పు అనేది చాలా త్వరగా నానుతుందండి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకుని మనం ఏ కప్పుతోటైతే మినపగుళ్ళు తీసుకున్నామో అదే కప్పుతోటి రెండు కప్పుల బియ్యం పిండిని కొద్దిగా వాటర్ వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. పప్పు నానబెట్టుకునేటప్పుడే బియ్యం పిండి కూడా నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలా నానిన పప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా తెల్లటి వాటర్ వచ్చే వరకు కడిగి మిక్సీ జార్లోకి తీసుకుని చల్లటి వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ సాఫ్ట్గా మిక్సీ చేసుకోవాలి. చల్లటి వాటర్ వేయడం వలన మిక్సీ జార్ వేడెక్కకుండా పిండి అనేది రంగు మారకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇలా రుబ్బుకున్న పిండిని నానబెట్టుకున్న బియ్యం పిండిలో వేసుకోవాలి. పాతకాలంలో మన అమ్మలు అమ్మమ్మలు ఇలా బియ్యం వాడకుండా బియ్యం పిండితోటి చేసేవారండి. చాలా రుచిగా ఉంటాయి ఈ విధంగా చేశారంటే. ఇప్పుడు ఈ పిండిని అంతటిని బాగా కలిసేలాగా కలుపుకుని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వీడియో మిస్ అయిందండి. ఈ విధంగా కలుపుకుని రెడీ చేసుకోవాలి. ఈలోగా పూర్ణం తయారు చేయడం చూద్దాము. కుక్కర్లోకి వాటర్ తీసుకుని ఒక గ్లాసు శనగపప్పుని వేసుకోండి. ఈ పప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి ఒక గ్లాసు శనగపప్పుకి రెండు గ్లాసుల వాటర్ వేసుకుని కుదిరితే ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే పప్పు అనేది చాలా చక్కగా ఉడుకుతుందండి. ఈ విధంగా పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన పప్పుని చిల్లులు జల్లెల్లోకి తీసుకుని వార్చుకోవడం వల్ల వాటర్ అనేది లేకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ వాటర్ని మనం శనగ కట్టు కింద తయారు చేసుకోవచ్చండి. పప్పుని ఈ విధంగా గరిటెతోటి కానీ లేదంటే పప్పు గుత్తితోటి కానీ మెత్తగా మెదుపుకోవాలి. పప్పుని నేను అరగంట సేపు నానబెట్టుకున్నానండి. అరగంట సేపు నానబెట్టుకుంటే పప్పు అనేది చాలా చక్కగా ఉడుకుతుందండి. పప్పు నానబెట్టుకోవడం కుదరకపోతే ఎక్కువ విజిల్స్ రాణించుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా పప్పుని మెత్తగా మెదుపుకోవాలి. లోపల పూర్ణం అనేది సరిగ్గా ఉన్నట్లయితే బూరెలు అనేవి కరెక్ట్గా వస్తాయండి. ఈ విధంగా పప్పుని మెత్తగా మెదుపుకున్న తర్వాత మనం ఏ గ్లాస్ తోటైతే శనగపప్పు తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒకటి పావు బెల్లం వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుందండి.
ఇప్పుడు బెల్లం వేసిన తర్వాత శనగపప్పు వేడిగానే ఉంటుంది కాబట్టి ఈ వేడి మీదనే ఈ బెల్లం కూడా కరిగిపోతుందండి. స్టవ్ మీద పెట్టే ముందే ఈ శనగపప్పు ఇంకా బెల్లం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే కొద్దిగా ఒక అర గ్లాసు వాటర్ వేసుకుని బెల్లం కరిగించుకుని ఫిల్టర్ చేసుకుని ఆ తర్వాత ఈ శనగపప్పు మిశ్రమంలో వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని సమానంగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇలా శనగపప్పు పూర్ణమంతా బాగా దగ్గర పడిన తర్వాత ఒక్క అర స్పూను యాలకుల పొడిని వేసుకుని ఒక స్పూను నెయ్యిని వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. పట్టుకుని చూస్తే ఉండ కింద తయారవ్వాలండి. అంతవరకు పూర్ణాన్ని రెడీ చేసుకోవాలి. చల్లారితే మరి కొంచెం గట్టి పడుతుంది. ఈ విధంగా పూర్ణాన్ని రెడీ చేసుకోవాలి. మన ఛానల్లో పోలిపూర్ణం బూరెలు అంటే పెసరపప్పు బూరెలు కూడా ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒక్కసారి చూడండి. దేవీ నవరాత్రులకు సంబంధించిన ప్రసాదాలు, ఇంకా ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసిన కూరలు, అన్ని రకాల వెజ్ రెసిపీస్ ఉంటాయి మన ఛానల్లో ఉంటాయి, ఒక్కసారి చూడండి. ఎండ్ స్క్రీన్లో కానీ లేదంటే ఐ కార్డ్స్లో కానీ ఇస్తాను, ఒక్కసారి చూడండి. ఈ విధంగా పూర్ణం రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ప్యాన్ అంతా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. వేడి మీద ఉండలు చేయడానికి వీలుగా ఉండదండి, చెయ్య వేడెక్కిపోతుంది. అందువల్ల బాగా చల్లారిన తర్వాత మాత్రమే మనం పూర్ణం ఉండలని తయారు చేసుకోవడానికి వీలవుతుందండి. ఈ విధంగా బాగా చల్లారిన తర్వాత మరి కొంచెం గట్టిపడుతుంది. చేతికి కొద్దిగా నెయ్యి రాసుకుని కానీ లేదంటే మామూలుగా అయినా ఈ విధంగా ఉండలు చేసుకోవచ్చు. మనం పూర్ణం అనేది కరెక్ట్గా చేసాం కాబట్టి పూర్ణం ఉండలు చేసుకోవడం ఈజీగా వచ్చేస్తాయండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ పెట్టుకుని ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని మరొకసారి కలుపుకుని రెడీ చేసి పెట్టుకున్న పూర్ణాలని పిండిలో ముంచి ఒక్కొక్కటి వేసుకోవాలి. ప్యాన్కి సరిపడినన్ని వేసుకోవాలండి. వెంటనే తిప్పకుండా కొద్దిగా అడుగున కలర్ మారి వేగుతూ ఉండగా రెండో వైపుకు తిప్పి మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేశారంటే పూర్ణం అనేది బయటికి రాకుండా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. ఇదే విధంగా మిగిలిన అన్ని బూరెలని తయారు చేసుకోవాలి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా పూర్ణం బూరెలని ఏ విధంగా తయారు చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో రీసెంట్గా పెట్టిన వీడియోస్ పిక్స్ పెడుతున్నానండి, నచ్చితే ఒక్కసారి వీడియోస్ చూడండి.